Kamareddy జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే వరదల సమయంలో బ్రిడ్జ్ పరిస్థితిపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను సందర్శించారు. ఇక లింగంపేటలో వరదలకు లింగంపల్లి కుర్దు ఆర్ఎన్బి బ్రిడ్జ్ పరిశీలించారు. సీఎం రేవంత్ తో పాటు మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఉన్నారు. kamareddy జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే వరదల సమయంలో బ్రిడ్జ్ పరిస్థితిపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను సందర్శించారు. ఇక లింగంపేటలో వరదలకు దెబ్బతిన్న లింగంపల్లి కుర్దు ఆర్ఎండ్బి బ్రిడ్జ్ పరిశీలించారు. సీఎం రేవంత్ తో పాటు మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజే రాజేష్, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్.
సీఎం రేవంత్ రెడ్డి ముంపు ముంపు ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తా ఉన్నారు. షెడ్యూల్ కన్నా ఒక గంట లేటుగా ఇటు వచ్చిన పరిస్థితి. ప్రస్తుతం లింగంపేట మండలంలో వరదలకు దెబ్బతిన్నటువంటి లింగంపల్లి కుర్దు ఆర్ఎండ్బి బ్రిడ్జ్ ను పరిశీలించారు. వరదల సమయంలో బ్రిడ్జి పరిస్థితిపై ఏర్పాటు చేసినటువంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా సందర్శించి ఆ వివరాలు తెలుసుకున్నారు. అయితే తాత్కాలిక మరమ్మతులతో సరిపెట్టకుండా బ్రిడ్జి నిర్మాణానికి నిర్మాణానికి పూర్తిస్థాయి ప్రణాళిక సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులు ఆదేశించారు. అయితే భవిష్యత్తులో అంటే ఇటువంటి పరిస్థితులు ఎటువంటి తలెత్తకుండా బ్రిడ్జి కమ్ బ్యారేజీ లేదా బ్రిడ్జి కమ్ చెక్ డ్యామ్ తరహాలో కూడా సాధ్యసాధ్యాలను పరిశీలించాలని పూర్తి స్థాయితో అంచనాలు తమకు పంపాలని చెప్పేసి అధికారులు ఆదేశించిన పరిస్థితి. అనంతరము లింగంపేట మండలం బురుడిగీత గ్రామంలో దెబ్బతిన్నటువంటి పంట పొలాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. అయితే రైతులతో మాట్లాడి వారి యొక్క ఇబ్బందులు కూడా తెలుసుకున్న పరిస్థితి. అయితే పొలాల్లో ఇసుక మేటలు పేరుకుపోయాయని, పంటలతో పాటు ఇండ్లు కూడా వరదల్లో మునిగిపోయి ఇబ్బందులు పడ్డామని సీఎం కు అక్కడ గ్రామస్తులు, రైతులు కూడా వివరించిన పరిస్థితి. అయితే అందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి సీఎం హామీ ఇచ్చిన పరిస్థితి. అయితే వరద నష్టంపై పూర్తి వివరాలు, అంచనాలు సిద్ధం చేయాలని చెప్పేసి ఇటు అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సమయంలో ఇటు రైతులతో సీఎం రేవంత్ రెడ్డి ముచ్చటించారు. ఇటు వందేళ్ళు ఎప్పుడు రానంత వరద వచ్చిందని చెప్పి ప్రభుత్వం మిమ్మల్ని ఖచ్చితంగా ఆదుకుంటుంది. మీ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఎల్ఎల్డి ఎమ్మెల్యే ఎవరైతే మదన్ మోహన్ ఉన్నారో మదన్ మోహన్ అండగా నిలిచారని చెప్పేసి చెప్పిన పరిస్థితి. కష్టంలో ఉన్నప్పుడే అండగా ఉన్నవాడు నాయకుడు. అయితే మీకు అండగా ఉండి ఎమ్మెల్యే ఆదుకున్నారు, కష్టంలో మీకోసం నేను వచ్చాను, ఖచ్చితంగా మీ యొక్క ఆ ఆపదలో ఉన్న మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పేసి సీఎం హామీ ఇచ్చిన పరిస్థితి. అనంతరము అక్కడి నుంచి బయలుదేరి ప్రస్తుతము కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీకి వస్తా ఉన్నారు. జిఆర్ కాలనీలో కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఇండ్లను, ఆ యొక్క ఆ వరద ముంపులో గురైనటువంటి ప్రాంతాలను పరిశీలిస్తాడు. పరిశీలించిన అనంతరము ఆ జిల్లా కలెక్టరేట్ లో ఆ సమీక్ష సమావేశంలో పాల్గొంటారు. అనంతరము ఆ హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్ తిరుగు ప్రయాణమై ఉన్నారు.
రైట్ రాజేష్.